పాము కాటుకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పదో తరగతి పరీక్ష రాశాడో విద్యార్థి. విద్యార్థి తూర్పుగోదావరి జిల్లా శ్రీకృష్ణపట్నానికి చెందిన వై నిస్సీగా ఉపాధ్యాయులు వెల్లడించారు. అనపర్తి మండలం లక్ష్మీ నర్సాపురంలోని అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థిగా తెలిపారు. పదో తరగతి పరీక్షలు సమీపించడంతో శనివారం సాయంత్రం పాఠశాలలో ప్రత్యేక తరగతులు ఏర్పాటు చేసినట్లు పాఠశాల యాజమాన్యం తెలిపారు. అందులో భాగంగా ఓ చెట్టు కింద కూర్చుని చదువుకుంటూ ఓ రాయి కింద వేలు దూర్చగా ఏదో కుట్టినట్లు అనిపించడంతో కేకలు పెట్టినట్లు చెప్పారు. ఉపాధ్యాయులు రాయి పక్కకి తీసి చూడగా తాచుపాము పిల్ల కనిపించింది. వెంటనే విద్యార్థిని అనపర్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఇవాళ పదో తరగతి పరీక్షలు ప్రారంభమవడంతో ఆసుపత్రి నుంచి పరీక్షా కేంద్రానికి వెళ్లి పాము కాటు వేసిన చేతితోనే పరీక్ష రాశాడు. పరీక్ష బాగా రాశానని చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్తున్నట్లు విద్యార్థి తెలిపాడు.
నేను హాస్టల్లో చదువుతున్నప్పుడు చదువుకున్నప్పుడు స్టడీలో రాయి కింద వేలు పెడితే వేలు మీద పాము కరిచింది, తాచుపాము. అయితే సార్లు అందరూ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారు. మళ్ళీ ఈ రోజు నాడు వచ్చి ఎగ్జామ్ రాసి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకుంటూ వెళ్తున్నాను.